నమస్తే, welcome back to my channel Creative Art and Home Food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని మామిడి పండుతోని bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మామిడి పండు bobbatlu చేయడానికి ముందుగా నేను ఇక్కడ ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు మైదా పిండిని కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మొత్తం గోధుమ పిండితో కానీ లేదంటే మొత్తం మైదాతో కూడా చేసుకోవచ్చు. ఇందులో ఒక చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరికి బదులుగా ఎండు కొబ్బరిని కానీ లేదంటే ఎండు కొబ్బరి పొడిని కానీ వాడుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక బంగినపల్లి మామిడి పండును శుభ్రంగా కడిగి పైన ఉండే తొక్క తీసేసిన తర్వాత ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బొబ్బట్ల కోసం పులుపు లేకుండా తీయగా ఉండే ఏ మామిడి పండునైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. కొబ్బరి అంతా ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే గ్రైండ్ చేసుకున్న ఒక కప్పు మామిడి పండు గుజ్జును వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని మామిడి పండు తీయదనాన్ని బట్టి మూడు స్పూన్లు షుగర్ అలాగే ఒక స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే షుగర్ బదులుగా మొత్తం బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మామిడి పండు గుజ్జును దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోని కలుపుతూ ఉడికించుకోవాలి. మామిడి పండు మిశ్రమం ఇలా ప్యాన్ కతుక్కోకుండా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇది ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి బొబ్బట్టు చేయటానికి కావాల్సిన పిండి ముద్దను తీసుకుని మిగతా పిండి మీద ఆరిపోకుండా మూతను పెట్టి పక్కన పెట్టుకోవాలి.
నేను ఇక్కడ bobbatlu చేయటం కోసం నెయ్యి రాసుకున్న బటర్ పేపర్ని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే బటర్ పేపర్కి బదులుగా అరటాకును కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు బొబ్బట్టుకు కావలసిన పిండి ముద్దను తీసుకొని అందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న మామిడి పండు పూర్ణాన్ని ఉంచిన తర్వాత అంచులన్నింటినీ నెమ్మదిగా మధ్యలోకి లాగి పూర్ణాన్ని సీల్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉండే పిండిని తీసేయాలి. బొబ్బట్టును అన్ని వైపులా సమానంగా ఉండేట్టు చేత్తో ఒత్తుకోవాలి. బొబ్బట్టును ఇలా పలచగా ఒత్తుకున్న తర్వాత బాగా వేడైన పెనం మీద వేసి ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పి నెయ్యి వేసి రెండు వైపులా దోరగా అయ్యేంత వరకు మీడియం మంట మీద కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మామిడి పండు bobbatlu రెడీ అయిపోయాయి.